మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అమర్ హై, అమర్ హై. ప్రియతమ నాయకుడు, మాజీ ప్రధానమంత్రి, మాజీ ఆర్థిక మంత్రి, ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ అయిన మన్మోహన్ సింగ్ గారు అర్ధరాత్రి సమయంలో మరణించడం జరిగింది. దానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు, మేధావులు, ఆర్థికవేత్తలు అందరూ అన్ని రాజకీయ పార్టీల అగ్రనాయకులతో పాటు అన్ని రాజకీయ కార్యకర్తలు కూడా నివాళులర్పిస్తున్నారు. ఈ దేశానికి పాకిస్తాన్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ దేశంలో పుట్టిన, దేశ విభజన అనంతరం భారతదేశంలో సెటిల్ అయిన అనంతరం ఉన్నత విద్యను అభ్యసించి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా, ఆర్థికవేత్తగా ప్రపంచ దేశాలన్నీ ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్లాడుతున్నప్పుడు భారతదేశాన్ని అగ్రభాగాన నిలిపి మాకు సరిలేదని, సాటి లేదని, మా దగ్గర మేధావులు ఉన్నారు, ఆర్థికవేత్తలు ఉన్నారని నిరూపించిన ఏకైక వ్యక్తి, ప్రపంచంలోని ఏకైక వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అటువంటి వ్యక్తిని గుర్తించి సోనియా గాంధీ గారు, మన ప్రియతమ నాయకురాలు, ప్రధానమంత్రిగా పది సంవత్సరాల పాటు అవకాశం కల్పిస్తే భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రరాజ్యాల సరసన నిలబెట్టిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అటువంటి మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను కొనసాగించే కొనసాగించడానికి ప్రతి కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త మన్మోహన్ సింగ్ రుణపడి ఉంటూ ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అమర్ హై మన్మోహన్ సింగ్, అమర్ హై.
సింగ్ గారు ఒక గొప్ప మహానుభావుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద మహానుభావుని కోల్పోవడం జరిగింది.
సాయిబాబు.
దేశానికి సేవ చేసినటువంటి మహాభాగ్యుడు అతడు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం పార్టీకి తీరని నష్టం. దీనికి రామాయంపేట మండలం తరఫున, మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
సుప్రభాత్ అన్న.
ఈరోజు భారత మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు దివంగతులైనందున మరి రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి సుప్రభాత్ గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ మరి చిక్కుల్లో ఉండి ఎంతో ఇబ్బందుల్లో ఉన్న నాడు మరి ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టి ఒక దేశాన్నే మరి ఒక రోల్ మోడల్గా ప్రపంచానికి తలమానికంగా తయారు చేసిన ఘనత మరి సింగ్ గారికి దక్కిందని చెప్పడానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. మరి అలాగే ఈరోజు మరి వారు ఆత్మకు శాంతి కలగాలని వారు భగవంతుని ప్రార్థిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ జై మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ గారు అమర్ హే.